లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, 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 లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, మంత్రమే, మంత్రమే. నీలో ఉంది చిన్ని మ్యాగ్నెట్, విసిరేసింది నన్ను అట్రాక్ట్. ఏమవుతుందో లేదు నాకు క్లారిటీ, వదిలేసింది నన్ను ఎర్త్ గ్రావిటీ. నా హార్ట్లో ల్యాప్టాప్ సౌండే ఆగిందే, నీ వల్లనే లవ్ మ్యూజిక్ మొదలైందే. లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, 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 లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, మంత్రమే, మంత్రమే. అమ్మకస్సలే తెలీదుగా కడుపులోని పాప రూపం, కానీ ఆ స్వచ్ఛమైన ప్రేమేగా ఒక అందమైన అద్భుతం. నా ప్రేమకే ఇక వద్దుగా కనిపించే నీ రూపం, ఎదలో ఎప్పుడో మొదలైందిగా మన మధ్య అనుబంధం. మోగించావే నా హార్ట్ డోరు బెల్లు, చేసావే నా నీ ప్రేమతో హార్ట్ డోర్. వన్ సెకండ్. ప్రేమతోని పెళ్ళి, నీ లవ్వే ఒక బ్లాక్ మ్యాజిక్, అర్థం కాదే దాని లాజిక్. నా వాచ్లో టిక్ టిక్ సౌండే ఆగిందే, నీ వల్లనే లవ్ మ్యూజిక్కే మొదలైందే. లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, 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 లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, లవ్ మంత్రమే, మంత్రమే, మంత్రమే.